రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిపై ప్రధాన ప్రతిపక్షం కూడా నోరు విప్పడం లేదన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. కానీ బీజేపీ తన గళం వినిపిస్తుందన్నారు. మద్యం, అవినీతి, ఇసుక మాఫియాపై బీజేపీ మాత్రమే ప్రశ్నిస్తుందన్నారు పురంధేశ్వరి.
కావచ్చు, అవినీతి కావచ్చు, ఫండ్స్ కేంద్ర నిధుల్ని పక్కదోవ పట్టించడం కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఇవాళ గళం విప్పి ఆందోళన చేస్తుంది. ఇంక్లూడింగ్ సర్పంచ్ గ్రామీణాభివృద్ధి. ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ విషయం మీద కూడా నోరు విప్పడం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ మద్యం కావచ్చు, ఇసుక మైనింగ్ మాఫియా కావచ్చు, అదే విధంగా భవన నిర్మాణ కార్మికులు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, అవినీతి కావచ్చు, ఫండ్స్ కేంద్ర నిధుల్ని పక్కదోవ పట్టించడం కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఇవాళ గళం విప్పి ఆందోళన చేస్తుంది. ఇంక్లూడింగ్ సర్పంచ్ గ్రామీణాభివృద్ధికి గ్రామాలకి రావాల్సినటువంటి నిధులు సైతం పక్కదోవ పడుతుంటే వాటన్నిటి మీద గళం విప్పినటువంటి ఏకైక.